హాయ్ అండి, ఇప్పుడైతే ప్లాజా కటింగ్ చూపిస్తానండి. ఫోల్డింగ్స్ అనేవి నా సైడ్ ఉన్నాయి, కోరాస్ అనేవి ఆపోజిట్ ఉన్నాయండి. పైన 2 ఇంచెస్ ఎలాస్టిక్ కోసం వదిలేసి అక్కడి నుంచి మీ పాయింట్లు ఎంత ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోండి. కింద 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఉండాలండి పట్టి కోసం. ఒకవేళ మీ క్లాత్ సరిపోకపోతే కింద మనం జాయిన్ చేసుకోవాలండి పట్టి కోసం. ఇక్కడ వచ్చేసి నేను నడుము దగ్గర ఎలా మామూలుగా ఎలా మెజర్ చేసుకోవాలో చెప్తానండి. మీ వేస్ట్ లూజు డివైడెడ్ బై 4 చేస్తే ఎంత వస్తుందో దానికి 4 ఇంచెస్ యాడ్ చేసుకోండి నడుము దగ్గర లూజ్ కోసం, వేస్ట్ లూజ్ కోసం. అర్థమైందా? ఇక్కడ వచ్చేసి నేను వేస్ట్ లూజ్ నా 27 డివైడ్ బై 4 చేసి 6.75, దానికి 4 ఇంచెస్ యాడ్ చేస్తే 10.75 అనేది వచ్చిందండి. మీది కూడా మీ వేస్ట్ లూజ్ ఎంత ఉంటే దానికి 4 డివైడ్ బై 4 చేసి ప్లస్ 4 ఇంచెస్ అనేది యాడ్ చేసుకోండి.
ఇప్పుడు కిస్తా హైట్ కోసం పైన 2 ఇంచులు వదిలేసాం కదా, అక్కడి నుంచి నేనైతే 14 ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నానండి.
ఓకేనా?
అక్కడి నుంచి ఇలా పక్కకి 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి కిస్తా లూజ్ కోసం. కిస్తా హైటు మార్క్ చేసుకునేటప్పుడు పైన 2 ఇంచులు అనేవి వదిలేయండి. కిస్తా హైట్ 14 ఇంచెస్ పెట్టాను. ఓకేనా? ఇలా కరువు తీసేసుకోండి. 11 నుంచి 15 ఇంచెస్ వరకు కిస్తా హైట్ అనేది పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఓకేనా, ఇప్పుడు ఒకసారి మళ్ళీ రాస్తాను చూడండి. పైన వచ్చేసి 10.75 అండి. అంటే మీ వేస్ట్ రౌండ్ లూజ్లో డివైడెడ్ బై 4 చేసిన తర్వాత వచ్చిన దానికి 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కిస్తా హైట్ అండి. కిస్తా హైట్ మార్క్ చేసుకునేటప్పుడు పైన 2 ఇంచులు ఫోల్డింగ్ చేసాం కదా, అది సారీ ఎలాస్టిక్ కోసం వదిలేసాం కదా, అక్కడి నుంచి పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి లూజ్ కోసం మీరు 10.5 ఇంచెస్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే 11 ఇంచెస్ 12 ఇంచెస్ కానీ పెట్టేసుకోవచ్చు అండి. మీ ఇష్టాన్ని బట్టి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టేసుకోవాలి. నేనైతే 8 ఇంచెసే పెట్టేసుకున్నానండి. నా కాలు దగ్గర ఎక్కువ లూజు ఇష్టపడను, అందుకని నేను 8 ఇంచెసే పెట్టాను అనమాట. ఓకేనా? మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. వేస్ట్ రౌండ్ లూజ్లో డివైడెడ్ 4 చేసిన తర్వాత వచ్చిన దానికి ప్లస్ 4 కానీ 5 కానీ యాడ్ చేసుకుంటే మనకి వేస్ట్ లూజ్ వస్తుందండి. కిస్తా హైట్ వచ్చేసి పైన 2 ఇంచులు వదిలేసి నేను 14 ఇంచెస్ పెట్టానండి. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచెస్ అనేది పెట్టాను. 2.5 కానీ 2 ఇంచెస్ కానీ 3 కానీ 3.5 కూడా పెట్టేసుకోవచ్చండి కిస్తా లూజ్ కోసం. కింద వచ్చేసి మన బాటమ్ లూజ్ అండి, కాలు దగ్గర లూజ్ అనమాట. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా లెగ్ కరువు అనేది తీసేసుకోవాలన్నమాట. స్కేల్ ఉంటే స్కేల్తో తీసుకోండి, లేకుంటే హ్యాండ్తో తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు అర్థమవుతుంది కదా నేను చెప్పింది. ఈ వీడియోలో మీకు అర్థం కాకపోతే స్లోగా ఇంకో వీడియో లాంగ్ వీడియోలో చెప్పానండి. ఆ వీడియో ఓపెన్ చేసి చూసేయండి ఇంట్రెస్ట్ ఉంటే. Thank you for watching.